కోరుచున్నాము. క్లాప్స్ కొట్టాలి అందరూ. క్లాప్స్ గట్టిగా వినబడట్లేదు. Claps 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 big claps వినబడట్లేదు. Claps claps. Sardar Sarvai Papanna, Sardar Sarvai Papanna, కల్లు గీత కార్మిక సంఘం, కల్లు గీత కార్మిక సంఘం, బహుజన వీరుడు పాపన్నకి, బహుజన వీరుడు పాపన్నకి, సర్దార్ సర్వాయి పాపన్న జిందాబాద్. సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న, కల్లు గీత కార్మిక సంఘం. అలాగే నారాయణగిరి గద్దె అశోక్ గారిని కూడా కొబ్బరికాయ వేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే అలాగే గ్రామ అధ్యక్షుడైన ఏర్పుల భిక్షపతి గారిని కూడా పూలమాల వేయాల్సిందిగా కోరుచున్నాము. కార్పొరేటర్ సరోజన మేడం గారు కూడా పూలమాల వేయాల్సింది. అలాగే మన గౌరవనీయులైన శాసనసభ్యులు శేషన్ గన్పూర్ గౌరవనీయులు శ్రీ కడియం శ్రీహరి గారు కూడా జెండా ఆవిష్కరణ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కల్లు గీత కార్మికుల ఐక్యత. సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న.
జరగండి.
కల్లు గీత కార్మిక సంఘం, కల్లు గీత కార్మిక సంఘం.
వర్ధిల్లాలి. సర్వాయి పాపన్న, సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న. కల్లుగీత కార్మికుల సంఘం, కల్లుగీత కార్మికుల సంఘం.
చేసిన ఎమ్మెల్యే గారికి మరియు కార్పొరేటర్ గారికి, తోటి గీతా కార్మికులకు అందరికీ నమస్కారాలు. సార్, ఎప్పుడు చెప్పినా మా విన్నపాలే ఉంటాయి. కళ్ళు గీతా కార్మిక సంస్థలు, మేము తెల్లబట్టలు వేసుకోము, గీతా కార్మికులు మట్టిలోనే ఉంటాం. మేము మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకుంటాం, మీకు తెలుసు అది. మా విన్నపాలు ఏంటంటే ఐదు వందల అరవై జీవో, మాకు ఐదు ఎకరాల భూమి మేము కొట్లాడి జీవో పట్టుకు.
తెలంగాణలో మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ముద్దుబిడ్డ ఆనాడే దాదాపు మూడున్నర శతాబ్దాల క్రితమే నిజాములకు మొఘలాయిలకు వ్యతిరేకంగా గొప్ప పోరాటం చేసి పేదల పక్షాన నిలబడి పేదల పేదల హక్కుల కొరకు పోరాడిన మహనీయుడు మన పాపన్న. సర్దార్ సర్వాయి పాపన్న వీరత్వాన్ని, ధీరత్వాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని నెలకొల్పడానికి ఇవాళ భూమి పూజ చేస్తున్నారు హైదరాబాదులో. అదేవిధంగా ట్యాంక్ బండ్ పైన కూడా తెలంగాణ వీరుల చో పక్కన మన పాపన్న విగ్రహాన్ని కూడా నెలకొల్పబోతున్నారు. ప్రత్యేకంగా నేను మా గౌడ సోదరులందరికీ చేసే విజ్ఞప్తి ఒకటే, పాపన్నను మార్గదర్శకంగా తీసుకొని మనందరం కూడా పోరాటాన్ని ఎంచుకొని మన హక్కుల కొరకు ముందుకు సాగవలసిన అవసరం ఉన్నది. గౌడ కులస్తులు ఎవరైతే ఉన్నారో, కల్లుగీత కార్మికులు ఎవరైతే ఉన్నారో, మీరు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ మీకు సంబంధించిన విషయాలు ఏమున్నా కూడా నా దృష్టికి తీసుకువస్తే తప్పకుండా నేను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇవాళ కాజీపేట మండలం మన రాంపూర్ గ్రామంలో ఈ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు నిర్వహించడం చాలా సంతోషకరం. నిర్వాహకులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
సర్దార్ సర్వాయి పాపన్న కల్లు గీతా కార్మికుల సంఘం, కల్లు గీతా కార్మికుల సంఘం.